హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? బ్యాంక్ వేలంలో ఇల్లు కానీ ఇంకేదైనా ఆస్తి కానీ కొనుక్కున్నప్పుడు మనము ఏ విషయాల పట్ల శ్రద్ధ వహించాలి, మనకి ఈ బ్యాంక్ వేలంలో ఇల్లు కొనుక్కోవడం వల్ల మనకి లాభం అయితే ఎంత ఉంటుంది అనేది అయితే చూద్దామండి. సాధారణంగా ఈ బ్యాంక్ వేలంలోని మనకి ఇల్లు మాత్రమే కాదండి, ఆఫీస్ బిల్డింగ్స్ అని, షాప్స్ అని ఇలా చాలానే ఉంటాయి. ఈ వేలంలోకి ఇల్లు కానీ ఏ అయినా సరే ఎట్లా వస్తాయి మనం తీసుకోవడానికి అన్నదైతే ఒక్కసారి మనం తెలుసుకుందాము. ఈ ఇల్లు మీద మనం లోన్ అయితే తీసుకున్నాం అనుకోండి, ఇల్లు మీద కానీ ఏదైనా ఆస్తి మీద లోన్ అయితే తీసుకొని బ్యాంక్ దగ్గర అది చెల్లించలేనప్పుడు వేలంలోకి అయితే వస్తాయి. అంటే ఒక నెల చెల్లించకపోతే వెంటనే వేలంలోకి వస్తాయా అంటే కాదు. వరుసగా మనము 3 నెలలు అంటే 3 ఈఎంఐలు చెల్లించకపోతే అప్పుడు వారికైతే నోటీస్ అయితే ఇస్తారు. అది కూడా 60 రోజులు గడువుతో కూడిన నోటీస్ అయితే ఇస్తారు. అంటే 2 మంత్స్. ఈ 2 మంత్స్లో కూడా మనం ఏమీ చెల్లించకపోతే అప్పుడు ఇంకొక 30 డేస్లో వాళ్ళైతే ఆక్షన్లోకి అయితే పెడతారు. ఈ 30 డేస్ ఆక్షన్లో పెట్టిన ఈ 30 డేస్లో కనుక మనము ఒక 15 రోజుల్లో మనము ఎంతో కొంత అమౌంట్ అయితే చెల్లించామనుకోండి, అప్పుడు ఆక్షన్లో నుంచి మన ఆస్తిని అయితే తీసేస్తారు. ఈ వేలంలో ఇల్లు కానీ ఏమైనా సరే పెడితే అవి మనకి ఎలా తెలుస్తాయి అంటే కనుక, ఇప్పుడు ఆన్లైన్లో ఈ ఆక్షన్ వెబ్సైట్లోని మనకైతే ఈ వేలానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా, ఏ ఆస్తిని వేలంలో పెట్టారు, ఎంతకు పెట్టారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. అయితే న్యూస్ పేపర్లో కూడా మనం చూసి తెలుసుకోవచ్చు. ఇలాగా వేలంలో మనం తీసుకోవడం వల్ల బ్యాంకుల ద్వారా మనకి లాభం ఏంటంటే, మనకి మార్కెట్ వాల్యూలో ఆస్తి ఎంత ఉందో దానికన్నా 10-20% తక్కువకైతే వాళ్ళు బ్యాంక్ వాళ్ళు సేల్ చేస్తారు. ఇలాగా వేలంలో పెట్టిన ఇల్లు బ్యాంక్ వారి దగ్గర మనం తీసుకోవడం వల్ల లాభం ఏంటంటే, మార్కెట్ వాల్యూ కన్నా కొద్దిగా తక్కువ మొత్తానికైతే మనము కొనుక్కోవచ్చు. బయట మనం ఏదైనా ఆస్తి కనుక కొనాలంటే బ్రోకర్స్ చాలామంది ఉంటారు. ఆ బ్రోకరేజ్ కమిషన్ అన్నది 1%, 2% అలా అయితే తీసుకుంటారు. అదే మనం బ్యాంక్ వాళ్ళ దగ్గర వేలంలో కనుక ఏదైనా ప్రాపర్టీ కనుక మనం తీసుకున్నప్పుడు ఈ బ్రోకరేజ్ కమిషన్లు అవి అన్నవి మనకి ఏమీ ఉండవు. ఇది కూడా ఒక లాభమేనే చెప్పుకోవాలి. ఈ వేలానికి సంబంధించిన డీటెయిల్స్ మనం ఆన్లైన్లోనే కదా తెలుసుకుంటాము. ఆన్లైన్లోనే అదే సైట్లో మనకి బిడ్డింగ్ తేదీ, ఆ వేలానికి సంబంధించిన తేదీ అవన్నీ కూడా అక్కడే డీటెయిల్స్ అయితే ఉంటాయి. అవి మాత్రమే కాకుండా మనం ఏదైతే ప్రాపర్టీ కొనాలనుకుంటున్నామో ఆ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా అక్కడ మనకి అవైలబుల్లో ఉంటాయి. ఈ వేలంలో మనం పాల్గొనాలంటే ఏం చేయాలంటే, బ్యాంక్ వారు ప్రాపర్టీ రిజర్వ్ ప్రైస్ అన్నది ఒకదాన్ని ఫిక్స్ చేస్తారు. ఆ ఫిక్స్ చేసిన ప్రైజ్లో మనము 10% అయితే ముందుగానే పే చేయాలి. ఆ పే చేసినప్పుడు మాత్రమే ఈ వేలంలో పాల్గొనడానికి మనకి అర్హత అనేది లభిస్తుంది. ఒకవేళ ఇవి వేలంలో మనము గెలుచుకున్నామే అనుకోండి, అప్పుడు మనము ఇమీడియట్గా 25% ఫిక్స్ చేసిన రిజర్వ్ ప్రైస్లోని 25% ఇమీడియట్గా పే చేయాల్సి ఉంటుంది. కావాలంటే మిగతా 75% అమౌంట్కి మనము లోన్ కూడా తీసుకోవచ్చు, లేదా ఒక 15 రోజుల్లోపు అదైతే పే చేయాల్సి ఉంటుంది. ఇలాగా బ్యాంక్ వాళ్ళ దగ్గర వేలంలో ఇల్లు తీసుకున్నప్పుడు మనకి లాభం ఎంత ఉందో చెప్పుకున్నాం కదండి. ఆ లాభంతో పాటు మనకైతే కొద్దిగా ఇబ్బంది కూడా ఉంటుంది, రిస్క్ కూడా ఉంటుంది. అది కూడా ఎలా అంటే, మనము వేలంలో పాల్గొనేటప్పుడు ఆ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒకసారి లాయర్ గారికి చూపించుకోండి. చూపించుకున్న తర్వాత ఆ లాయర్ చెప్పిన సలహాలు సూచనల మేరకు మాత్రమే ఆ ప్రాపర్టీ కొనడానికైతే ప్రయత్నించండి. మనము కొనాలనుకుంటున్న ప్రాపర్టీ దగ్గరికి ఒక్కసారి వెళ్ళి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర ఒక్కసారి ఓనర్ గురించి అయితే తెలుసుకోండి. అంటే ఓనరు మళ్ళీ ఆ ప్రాపర్టీ మీద బ్యాంక్ లోన్ మాత్రమే కాకుండా ఇంటి దగ్గరలో ఎవరి దగ్గరైనా లోను అలాంటివి తీసుకున్నారా దాని మీద అన్నది కూడా ఒక్కసారి అయితే ఎంక్వైరీ చేసుకోవాలి. ప్రాపర్టీకి సంబంధించిన ఇష్యూస్ ఏమున్నా సరే బ్యాంక్ వాళ్ళకి మనం తీసుకున్న తర్వాత ఆ ఇష్యూస్కి బ్యాంక్ వాళ్ళకి ఏ సంబంధం అయితే ఉండదు. ప్రాపర్టీ తీసుకునేటప్పుడు మనము బాగా ఎంక్వైరీ అవి చేసి అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. లేదంటే కొంచెం మనం రిస్క్లో పడే అవకాశం అయితే ఉంటుంది. మనము తీసుకోవాలనుకుంటున్న ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ ఓనర్కి ఆ ఆస్తి అన్నది ఫాదర్ దగ్గర నుంచి వచ్చింది అనుకోండి, అతని తండ్రి దగ్గర నుంచి ఆ ఓనర్కి ఆస్తి అయితే వచ్చింది అనుకోండి, అప్పుడు ఆ ఓనర్ కుక్కలకే ఆస్తి మీద హక్కు అయితే ఉండదు. అప్పుడు ఆయనకు పుట్టిన పిల్లలకు కూడా ఆ ఆస్తి మీద హక్కు అయితే ఉంటుంది. తాత ఆస్తి మీద మనవాళ్ళకి మనవరాలకి హక్కు అయితే ఉంటుంది కదా. అందుకనే ఒక్కసారి మనం ఈ ప్రాపర్టీ బ్యాంక్ వాళ్ళ దగ్గర కొనేసుకున్నాం అనుకోండి, తర్వాత వాళ్ళ పిల్లలు వచ్చి మనల్ని అడిగే హక్కు అయితే వాళ్ళకి ఉంటుంది. అందుకనే మనము లాయర్ని అడిగి అన్ని విధాల డాక్యుమెంట్స్ అన్నవి చదువుకొని తీసుకోవాలి. అంతేగాని మనము తక్కువకు వస్తుంది కదా అని చెప్పేసి కంగారు పడైతే అస్సలు తీసుకోకూడదు. తర్వాత ఏంటంటే ఈ ప్రాపర్టీ ఏదైతే ఉందో దాని మీద మున్సిపల్ ట్యాక్సులు కానీ ఏవి కూడా కట్టి ఉండకపోతే అవన్నీ కూడా మనమే కట్టుకోవాలి. ఆ బ్యాంక్ వాళ్ళు అలాంటి మున్సిపల్ ట్యాక్సులకి వాటికి వాళ్ళకి సంబంధమే ఉండదు. ఇదండి బ్యాంక్ వేలంలో మనం ఏదైనా ఆస్తి కనుక కొనుక్కోవాలి అనుకుంటే మనము గమనించుకోవాల్సిన విషయాలు నాకు తెలిసినవి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.